నంద్యాల జిల్లా దొర్నిపాడులో హెల్త్ అండ్ హెల్త్ కంపెనీ పేరుతో మోసపోయి ధర్నాలో కూర్చున్న బాధిత కుటుంబాలను ఎమ్మెల్యే భూమన అఖిలప్రియ కలిశారు. అధిక డబ్బులు వస్తాయని ప్రజలకు మాయమాటలు చెప్పి దొర్నిపాడుకు చెందిన వీరారెడ్డి, మహేష్ రెడ్డి, రాజారెడ్డి 2 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరితో 3.60 డబ్బులు కట్టించుకొని నెలకు 40,000 రూపాయలు వారి అకౌంట్లో వేస్తూ దాదాపు 5,000 మంది దాకా సుమారు 150 కోట్ల రూపాయలు ప్రజల నుంచి తీసుకోవడం జరిగిందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ దృష్టికి తీసుకొచ్చారు. డబ్బులు కట్టిన బాధిత కుటుంబాలందరూ ఇప్పుడు డబ్బులు పడకపోవడంతో ధర్నాకు దిగారు. అయితే వైసీపీ నాయకులు 2 రోజులుగా ఇది జరుగుతున్నా బయటకొచ్చి ఎందుకు మాట్లాడలేదని కావాలనే వెనుకుండి నడిపిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధానంగా దీనికి సంబంధించి నరేంద్ర మోడీ పర్యటన అనంతరం ఖచ్చితంగా బాధిత కుటుంబాలకు సంబంధించి న్యాయం జరిగేలా చేస్తామని హామీ ఇచ్చారు.
ఒక పైసా డబ్బులు ఖర్చు పెట్టాలని మాట ఇవ్వండి. ఆల్రెడీ పార్టీ ఆఫీస్ కూడా పంపించడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ కూడా దీంట్లో దాపరికం చేయాల్సిన అవసరం లేదు. క్లియర్ కట్ గా స్కామ్ జరిగింది, వాళ్ళని పట్టుకుంటాము, దానికి తగినట్టుగానే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎవరైతే బాధితులు కూర్చున్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్పిన, మీకు ఏం కావాలా వెంటనే ఇప్పటికిప్పుడు, ఎందుకంటే దాదాపుగా 3000 మంది ఉన్నారని కొంతమంది అంటున్నారు, 500 మంది ఉంటున్నారని కొంతమంది అంటున్నారు. చాలా మంది బాధితులు బయటకు వచ్చి ఇంకా వాళ్ళకి ఏదైతే ఆధారాలు, వాళ్ళకి డబ్బులు పంపించినట్టుగా ఆధారాలు ఉన్నాయో అవన్నీ ఇంకా చాలా మందికి డిపార్ట్మెంట్ కి ఇంకా హ్యాండ్ ఓవర్ సొంత డబ్బులు అమాయకంగా నమ్మి ఇచ్చిన డబ్బులు కాబట్టి దీంట్లో ఒక్క రూపాయి కూడా పక్కకి పోకుండా బాధితుల అకౌంట్లో పడేటట్టుగా మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి మరొకసారి ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
మేడం, గతంలో వైసీపీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మాజీ ఎమ్మెల్యే, అతనికి ఈకే మహేష్ రెడ్డి.
తోటి ఇక్కడ ఉన్న బాధితులందరూ కూడా భయపడిపోయి మా డబ్బులు ఏమైనాయని చెప్పి అడగడంతో వాళ్ళు తప్పించుకొని పారిపోయినారు. సో వీళ్ళు ముగ్గురు.